Hello అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి నాటుకోడి పులుసు ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మొదటిసారి ఈ కూర చేసేవాళ్ళు ఈ వీడియో చూసినట్లయితే చాలా త్వరగా చాలా టేస్ట్గా ఎలా చేయాలనేది మీరు నేర్చుకుంటారండి. దానికోసం నేను ఇక్కడ 1 కేజీ వరకు నాటుకోడి చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. సో నేను ఈ కర్రీని అయితే కుండలో ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకు కుండలో ప్రిపేర్ చేస్తున్నాను అనేది కూడా చెప్తాను. సో ముందుగా 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకొని అందులోకి చెక్క, లవంగం, ఒక యాలక, అలాగే సాజీరా లేదంటే జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోండి. వేగిపోయిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. సో నాటుకోడి అనేది కడాయిలో చేస్తే, నాన్ స్టిక్లో చేస్తే మనకు అంత త్వరగా ఉడకదు. సో ఈ కుండలో అయితే చాలా త్వరగా ఉడికిపోతుందండి, మీరే చూస్తారు. సో తర్వాత కారం పొడి, ఉప్పు, పసుపు 3 కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. నేను కూడా మర్చిపోయాను, తర్వాత నేను యాడ్ చేశాను, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో ఇవన్నీ మసాలా అంతా కలిసేట్టుగా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. సో వాటర్ అనేది ఏమి యాడ్ చేయకుండా ఉడికించుకోవాలి. చూసారు కదా, 90% అయితే ఉడికిపోయిందండి ఆల్మోస్ట్. చికెన్ అయితే త్వరగా ఉడికిపోతుంది, కానీ నాటుకోడి అంత త్వరగా ఉడకదు కదా. కానీ కుండలు అయితే చాలా త్వరగా ఉడికిపోయింది. సో గ్రేవీ కోసం నేను మళ్ళీ మసాలా యాడ్ చేసుకుని వాటర్ అయితే వేసుకుంటున్నాను. సో దానికోసం ధనియాల పొడి, కొంచెం పెప్పర్ పౌడర్, అలాగే కొబ్బరి పొడి, పైనుంచి మనము పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. సో చాలా చాలా త్వరగా ఉడికిపోయిందండి ముక్క అనేది. సో చాలా టేస్టీగా కూడా వస్తుంది. సో వాటర్ అనేది యాడ్ చేసుకొని కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకొని మూత పెట్టుకొని మరో 2 నిమిషాలు మనం ఉడికించుకున్నామంటే సరిపోతుందండి. ఆల్రెడీ పీస్ పీస్గా అయిపోయిందనమాట, అంత బాగా ఉడికిపోయింది, చాలా త్వరగా ఉడికిపోయింది. సో పైనుంచి ఇంకా మనము పుదీనా, కొత్తిమీర చల్లేసుకున్నామంటే నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుందండి. కుండలో చేయడం వల్ల చాలా హెల్త్కి కూడా మంచిది. సో చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. హెవీ మసాలాలు కూడా ఏం యూజ్ చేయలేదండి. సో చాలా బాగా వస్తుంది కూర అనేది. నేను ఇక్కడ బగారన్నంలో కాంబినేషన్గా చేసుకున్నాను. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.